I P L twenty twenty five season శనివారం నుండి మళ్లీ మొదలు కాబోతోంది. ఈ సీజన్లో ప్లే ఆఫ్స్ ఫైనల్తో కలిసి మొత్తం పదిహేడు మ్యాచ్లు జరగాల్సి ఉండగా కేవలం లీగ్ స్టేజ్ మ్యాచ్లకు సంబంధించిన వేదికలనే బీసీసీఐ ఖరారు చేసింది. ప్లే ఆఫ్స్తో పాటు ఫైనల్ మ్యాచ్లకు వేదికలను ప్రకటించాల్సి ఉంది. ఏ విధంగా చూసినా ఆరు నగరాల్లో మ్యాచ్లు జరుగుతాయని బీసీసీఐ వెల్లడించింది. అయితే ఫైనల్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. క్రిక్బజ్ కథనం ప్రకారం Narendra Modi stadium I P L twenty twenty five ఫైనల్కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ మేరకు బీసీసీఐ కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ముందు ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ పద్దెనిమిదవ సీజన్ ఫైనల్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరగాలి. కానీ వాతావరణం, సెక్యూరిటీ కారణాల వల్ల ఫైనల్ను అక్కడి నుండి తరలిస్తున్నారు. ఈ టైటిల్ పోరు అహ్మదాబాద్లో జరిగే ఛాన్స్ ఉంది. గతంలో అహ్మదాబాద్ రెండు సార్లు ఐపీఎల్ ఫైనల్కు ఆతిథ్యం ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్ తమ సొంత గడ్డపై రాజస్థాన్ రాయల్స్ను ఓడించింది. రెండు వేల ఇరవై మూడులో చెన్నై సూపర్ కింగ్స్ చివరి బంతికి ఫైనల్లో గుజరాత్ను ఓడించింది. అహ్మదాబాద్ ఫైనల్కు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల సీటింగ్ సామర్థ్యంతో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియంగా కొనసాగుతోంది. అలాగే రెండు ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు ముంబైలోని వాంఖడే స్టేడియం ఆతిథ్యం ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. క్వాలిఫైయర్ వన్ ఎలిమినేటర్ మ్యాచ్లు అక్కడే జరిగే ఛాన్స్ ఉంది. కానీ క్వాలిఫైయర్ టూ మ్యాచ్ కోసం రెండో వేదికపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. అందుకు వాతావరణ సూచనలే కారణం. నిజానికి ముందు షెడ్యూల్ ప్రకారం కోల్కతాలో, హైదరాబాద్లో రెండేసి ప్లే ఆఫ్స్ మ్యాచ్లు జరగాలి. కానీ టోర్నమెంట్ రీషెడ్యూల్ కారణంగా హైదరాబాద్, కోల్కతా నగరాలు ప్లే ఆఫ్స్కు ఆతిథ్యం ఇవ్వడం లేదు. భద్రతాపరమైన సమస్యలు, వాతావరణ పరిస్థితుల కారణంగా ప్లే ఆఫ్ వేదికలను బీసీసీఐ ఇంకా ప్రకటించలేదు. వర్షం కారణంగా మ్యాచ్ రద్దయ్యే ప్రమాదం తప్పించడానికి ఐపీఎల్ ప్లే ఆఫ్ మ్యాచ్లను ఉత్తర భారతంలోని ఒక సిటీకి కేటాయించే అవకాశం ఉంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం, జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియం, లక్నోలోని బీఆర్ఎస్ ఏబీవీ ఏకనా స్టేడియం గురించి బీసీసీఐ ఆలోచిస్తోంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం కూడా రేసులో ఉంది. లాజిస్టికల్ సమస్యల కారణంగా ఈ ఆరు నగరాల్లో ఒకదాన్ని ఎంపిక చేయనున్నారు. ఇదిలా ఉంటే కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో రెండు వేల ఇరవై ఐదులో మ్యాచ్ల కోటా పూర్తయింది. ఊహించని వాతావరణం కారణంగా రెండు వేల పదిహేను నుండి కోల్కతాకు ఐపీఎల్ ఫైనల్కు ఆతిథ్యం ఇచ్చే అవకాశం రాలేదు. హైదరాబాద్లో ఒకే ఒక్క హోమ్ గేమ్ మిగిలి ఉంది. Sun Risers play off race నుంచి నిష్క్రమించడం కూడా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం షార్ట్ లిస్ట్లో లేకపోవడానికి కారణంగా చెప్పొచ్చు.